నల్లగొండ జిల్లా ఎండిపోతుందా? కేంద్రంలో మోడీ, ఏపీలో Chandrababu. కృష్ణా జలాల పంపిణీల్లో రాష్ట్రానికి ఎసరు పెడతారా? 2014లో 7 మండలాలను గుంజుకున్న Chandrababu ఇప్పుడు కృష్ణా జలాలను లాక్కుంటారన్న చర్చ. ప్రాంత ప్రయోజనాలపైన కొట్లాడే నాయకత్వం ఏది? జాతీయ పార్టీల చేతుల్లోకి తెలంగాణ పోయింది. స్థానిక అంశాలు వీళ్ళకి పడతాయా? ఢిల్లీలో మన గొంతు వినిపించగలరా? నల్లగొండ గొంతు తడపగలరా అని చెప్పేసి ఒక వార్త. సో ఎన్నికల సందడి ముగిసింది. కేంద్రంలో 10 ఏళ్ల తర్వాత సంకీర్ణ ప్రభుత్వం కొలువు తీరబోతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఆసక్తికర చర్చ జరుగుతోంది. రాష్ట్రం తరపున మాట్లాడే గొంతుక లేవన్న ప్రశ్నలు పలువురు లేవనెత్తున్నారు. ముఖ్యంగా కృష్ణా జలాలపై మాట్లాడేది ఎవరన్నది ప్రధాన ప్రశ్నగా మారింది. ఈ ఆందోళన వెనక 2014 నాటి అనుభవం ఉంది. నాడు ఏపీలో అధికారం చేపట్టిన Chandrababu తనకున్న మేనేజ్మెంట్ స్కిల్స్ తోటి ఒక్క ఆర్డినెన్స్ ద్వారా 7 మండలాలను తెలంగాణ నుంచి గుంజుకున్నారు. సో ఇప్పుడు కూడా ఆయన అక్కడ అధికారంలోకి వచ్చారు, అందులోనూ కింగ్ మేకర్ అయ్యారు. బలంగా కేంద్రంలో చక్రం తిప్పేలా ఉన్న Chandrababu కృష్ణా జలాలను తరలించుకుపోతారన్న ఆందోళన తెలంగాణ ప్రజల్లో నెలకొంది. నల్లగొండకు ప్రాణాధారమైనటువంటి కృష్ణా నీళ్లను అటు మళ్లించుకుపోతే మన పరిస్థితి ఏంటన్న చర్చ కూడా మొదలైంది. ఇప్పుడు ఈ కృష్ణాకు సంబంధించి నిన్న కూడా మనం స్పెషల్గా మాట్లాడడం జరిగింది, కొంత ఒక వీడియో కూడా చేసినాం. ఇప్పుడు బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఏదైతే 2004లో ఏర్పాటైందో దాని తర్వాత 2010లో దాని తీర్పు రావడం, అవార్డు ఇవ్వడము, అందులో మనకు అన్యాయం జరగడము, లొల్లులు కావడం, ఇవన్నీ కేసులు కోర్టులు ఇవన్నీ కావడము. అప్పుడు రాష్ట్రంగా ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మనకు 299 టీఎంసీలు కేటాయించడము, ఏపీకి 511 టీఎంసీలు తీసుకుపోవడము, ఇట్లా ఇవన్నీ జరుగుతున్నటువంటి 512 టీఎంసీలు తీసుకుపోవడం, మొత్తం 811 టీఎంసీలకు వెళ్ళి. సో ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రం 2014లో ఏర్పడింది. ఏర్పడినాక మాకు నీళ్ళ వాటా కేటాయించాలి, మాకు రాష్ట్రానిగా గుర్తించి మాకు మా రాష్ట్రం కిందగా మాకు ఒక అవార్డు ఇవ్వాలని చెప్పేసి మొదటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు తెలంగాణ బీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ సర్కార్ కూడా డిమాండ్ చేస్తూ వచ్చింది. కానీ కేంద్ర ప్రభుత్వం పట్టించుకోలేదు. దాంతో వీళ్ళు సుప్రీంకోర్టులో కేసు వేసారు. ఆ సుప్రీంకోర్టులో కేసు మీరు వెనక్కి తీసుకుంటే మేము ఇది చేస్తామని చెప్పేసి ఈ ప్రయత్నం చేశారు. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు మొత్తానికి ఎండ్ ఆఫ్ the day ఏమైందయ్యా, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. దట్టు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు శిష్యుడు, ఇగో ఈయన గురువు, ఈయన శిష్యుడు. సో ఈయన శిష్యుడు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈయననేమో ఇప్పుడు ఏపీకి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏపీకి ముఖ్యమంత్రిగా అంటే గెలిచిండు, ఏపీకి ముఖ్యమంత్రి అవుతాడు. ఏపీకి ముఖ్యమంత్రి కావడం వల్ల ప్రాబ్లం లేదు, కానీ ఆయన ఎన్డీఏలో ఇప్పుడు కీలకంగా ఉన్నాడు. ఎన్డీఏ గవర్నమెంట్ అక్కడ సంకీర్ణ ప్రభుత్వమే ఉన్నది. అంటే ఈయనకు వచ్చినటువంటి 16 సీట్లు సపోర్ట్ అనేది అక్కడ మస్ట్గా ఉన్నది. ఒకవేళ కనుక ఆ 16 సీట్లలో ఏమైనా ఉల్టా పల్టా అయిందంటే అక్కడ ప్రభుత్వం కూలిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి కేంద్రంలో. సో కాబట్టి మోడీని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ ఏపీకి ఏం కావాలో తీసుకుపోయేటువంటి ప్రయత్నాలు చేసినా కానీ చేస్తారనమాట. సో కాబట్టి ఎందుకంటే 2014లో Chandrababu నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు తెలంగాణ 7 మండలాలను తీసుకుపోయి ఏపీకి దారదత్తం చేసారు, ఆ ఖమ్మంకి వెళ్ళి తీసుకుపోయి. సో అలాగనే మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళా కృష్ణా జలాల విషయంలో కానీ మిగతా వాటి విషయంలో కానీ ఏమన్నా ప్రయత్నాలు చేస్తే ఇక్కడ మాట్లాడుతూ ఎవరు అన్నటువంటి ప్రశ్న వస్తుంది. ప్రధానంగా ఇప్పుడైతే నల్లగొండ జిల్లాలో మొత్తము అన్నింటికైనా మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటా పోయినాం. నల్లగొండ ప్రజలం దేవుళ్ళం మనం, అసలు మహానుభావులం, గొప్పోళ్ళం మనం. ఎందుకంటే ఫ్లోరోసిస్ పాపమే ఈ కాంగ్రెస్ వాళ్ళది. ఫ్లోరోసిస్ మనకు అంటించిందే ఈ కాంగ్రెస్ సన్నాసులు. కానీ మళ్ళీ వాళ్ళకే మళ్ళీ మనం మన నల్గొండ అంతా మనం దారదత్తం చేసి గెలిపించినాం మనం. ఎందుకంటే మేధావులం మనం, మంచిగా ఉంటాం కాబట్టి. సో కాబట్టి అట్లా నల్గొండ మొత్తము కూడా ఎండిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కృష్ణా నీళ్ళలో మనకేమన్నా అన్యాయం జరిగితే నల్లగొండ కానీ పాలమూరు కానీ ఎడారి లెక్క మారేటువంటి ప్రమాదం ఉంటుంది. ఇంకా నీళ్లు వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో మనం ఎంత చూసినాం, ఉమ్మడి రాష్ట్రంలో ఈ అన్ని గోసలు చూసినాం. సో మళ్ళీ ఏం జరగబోతోంది మరి? రేవంత్ రెడ్డి Chandrababu ను కేసీఆర్ లెక్క అడ్డుకోగలుగుతాడా, ఎదురించగలుగుతాడా? కేసీఆర్ లెక్క నీళ్ళ విషయంలో పట్టిన పట్టుని చేయగలుగుతాడా అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఏం జరుగుతుంది అనేది కొంత ఈ టూ ఎర్లీ కావచ్చు, కానీ మన గోసను ఇప్పటి నుంచి మనం చెప్పకపోతే రేపటి నాడు ఒకసారి నీళ్లు మళ్ళించకపోయినాక నువ్వు నేను కలిసి చేసేది ఏమి ఉండదు. ఇది చాలా తొందరపడి మీరు వార్తలు రాస్తా ఉన్నారు అని చెప్పేసి కొంతమంది అంటా ఉంటారు. కానీ ఈ ఈ ఈ విషయం కనుక మనం ఇప్పుడు చెప్పకపోతే ఇది మరుగున పడిపోతుంది. ఎట్లా అయితే వీళ్ళు కేఆర్ఎంబికి పోయి కృష్ణా మీద ఉన్నటువంటి డ్యాములను కళ్ళు మూసుకొని అప్పచెప్పొచ్చిందో, ఇదే రేవంత్ రెడ్డి తోలుబొమ్మల సర్కార్. ఈ తోలుబొమ్మ సర్కార్ ఎలాగైతే పోయి ఆ కేఆర్ఎంబికి అప్పచెప్పొచ్చిర్రో సిగ్గు లేకుండా, కొంత కూడా తెలంగాణ ప్రాంతం మీద ప్రేమ లేకుండా, రేపు కూడా అట్లనే మనం సైలెంట్గా ఉంటే ఏం చేస్తారు, తీసుకుపోయి ఆ మాత్రం Chandrababu కు అప్పచెప్పినా అప్పచెప్తారు. అప్పుడు మనం లబోదిబోమని ముట్టుకున్నా, మనం ఎంత ధర్నాలు చేసి ఎంత ఆందోళన చేసినా కానీ వచ్చేటువంటి అవకాశం ఉండదు, ఆ ప్రమాదం వస్తుంది. సో కాబట్టి అందుకని కొంత ముందుగానే మనము ఏం జరగబోతా ఉంది, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు కేంద్ర మంత్రిత్వ శాఖలల్లో జలశక్తి శాఖను వీళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే జలశక్తి శాఖ కనుక టీడీపీకి పోతే అక్కడ నీటి కేటాయింపుల ప్రక్రియ పూర్తి చేసేసుకోవచ్చు అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి ఈ విధమైనటువంటి ప్రయత్నం ఒకవేళ కనుక ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ లోక్సభలో ఉంటే కాస్త కొట్లాడేటువంటి వాళ్ళు ముగ్గురు నలుగురు ఐదుగురు ఆరుగురు ఉంటే కొట్లాడేటువంటి వాళ్ళు మాకు నీటి హక్కులు ఏమన్నా తేడా వచ్చినాయి, కృష్ణా పంపకాలు ఏమైనా తేడా వచ్చిందంటే 100% దాన్ని ఫైట్ చేసేటువంటి వాళ్ళు అటు అది చేస్తుంటారు. కానీ ఇప్పుడు లోక్సభలో వాళ్ళకి ఆ ప్రాతినిధ్యం లేదు, 0 ఇచ్చారు తెలంగాణ రాష్ట్రంలో. బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు 0 ఇచ్చారు అనేది తెలంగాణ ప్రజలకే తెలియాలి, దేనికి ఇచ్చారు అనేది. రెండు జాతీయ పార్టీలను గెలిపించడం జరిగింది. ఇక్కడ ఇద్దరికి సమభాగాలుగా 8 సీట్లు 8 సీట్లు కావాల్సుకొని కూర్చొని ఏదో రూమ్లో కూర్చొని నీకు 8 నాకు 8 పంచుకున్నట్టుగానే తెలంగాణ ప్రజలు బీజేపీకి 8 కాంగ్రెస్ వాళ్ళకు 8 సీట్లు మనం ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ఈ విధమైనటువంటి ప్రయత్నంలో మరి వీళ్ళు రేపు మాట్లాడతారా బీజేపీ కాంగ్రెస్ నాయకులు, ఒకవేళ అయినా మనం నీళ్ళు ఎత్తకపోతే ఏంది పరిస్థితి అనేది ఒక ఆందోళన అయితే ఉన్నది.